కొన్ని జీవితాలు అనూహ్యంగా మారిపోతాయి. ఎంతలా అంటే సినిమా కథలను మించి. మీరు చూడబోయే ఈ స్టోరీ కూడా అలాంటిదే. ఓ నిజమైన కథ. ఓ యువకుడి జీవితం మలుపు తిరిగిన రోజు, ఓ తల్లికి ఈ జీవితానికి ఇది చాలని సంతోషం కలిగిన రోజు. ఆ రోజు మే 19, 2024. ఆ రోజున మొదటిసారి 22 ఏళ్ల తర్వాత తన తల్లిని చూశాడు ఆ కొడుకు. సరిగ్గా అంతే అనుభూతితో ఎంతో ఎత్తు ఎదిగిన ఆ కొడుకు తన కళ్ళ ముందు కనిపించడంతో గట్టిగా హత్తుకొని బోరున అరగంట పాటు ఏడ్చింది ఆ తల్లి. ఇక ఆ కొడుకు అమ్మ స్పర్శ తగలగానే పులకరించిపోయాడు. అత్యంత అనుభూతి కలిగించిన ఈ స్టోరీ వెనుకున్న విషాదం, ఆ సంతోషాల కలయిక వెనుకున్న గొప్ప మిస్టరీని మీరు చూడండి. 2003లో అమిత్ కుమార్ అనే యువకుడు ఉత్తరప్రదేశ్లోని సహరన్పూర్ జిల్లాలో తండ్రి జగ్గు సింగ్ దగ్గర ఉన్నప్పుడు అతని అలసత్వం కారణంగా విడిపోయారు. ఎందుకంటే అమిత్ తల్లి సునీతాదేవి తండ్రి జగ్గు సింగ్లకు విభేదాలు రావడంతో విడిపోయారు. దీంతో తల్లి సునీతతో కలిసి పుట్టినిల్లైన బాలాచోర్ గ్రామంలో కొంతకాలం గడిపారు. కానీ యుక్త వయసులో ఉన్న కూతురు సునీతను మరో వ్యక్తి ఇష్టపడడంతో ఆమె తల్లిదండ్రులు సునీతకు రెండో పెళ్లి చేశారు. ఇది తెలిసిన అమిత్ తండ్రి అంటే మొదటి భర్త జగ్గు సింగ్ అక్కడికి వచ్చి రచ్చ చేశాడు. నా కొడుకు నాతోనే ఉండాలని ఆ 7 ఏళ్ల వయసున్న అమిత్ కుమార్ను తన గ్రామానికి తీసుకెళ్లిపోయాడు. మరి ఆ తర్వాత ఏం జరిగిందో ఏమో తెలియదు. ముంబై రైల్వే స్టేషన్లో దిగాడు. అతడిని వదిలేశారో లేదంటే తానే తప్పిపోయి వచ్చాడో కూడా అమిత్ కుమార్కి గుర్తులేదు. ముంబై రైల్వే స్టేషన్లో 2003లో భిక్షాటన చేస్తూ తిరుగుతున్న అమిత్ను గుర్తించారు రైల్వే పోలీసులు. అక్కడ రైల్వే పోలీసులు ఏమడిగినా కూడా చెప్పలేదు. కానీ ఢిల్లీ ఢిల్లీ అనడంతో అతనికి ఢిల్లీ టికెట్ కొని రైలు ఎక్కించారు పోలీసులు. అప్పటికి 7 ఏళ్ల వయసు మాత్రమే. దీంతో ఢిల్లీ చేరుకున్నాక ఆకలేసింది. ఏం చేయాలో తెలియలేదు. కానీ చుట్టూ అడుక్కునేవారు ఉన్నారు. వారిని చూసి ఆకలి తట్టుకోలేక భిక్షాటన చేస్తూ కడుపు నింపుకున్నాడు అమిత్. చాలా రోజులు రైల్వే ప్లాట్ఫామ్ మీద గడిపాడు. అయితే కంగారుగా భయంగా భిక్షాటన చేస్తున్న అమిత్ను గుర్తించారు పోలీసులు. అతని గురించి అడిగితే సరిగ్గా అడ్రస్ చెప్పలేకపోయాడు. తాను తప్పిపోయానన్నాడు. ఊరి పేరు కూడా చెప్పలేదు. దీంతో రైల్వే పోలీసులు చొరవ తీసుకున్నారు. ఇలానే వదిలేస్తే నేరస్తుడవుతాడని ఉన్నతాధికారులు ఢిల్లీ పోలీసులకు అప్పగించారు. వారు వివరాలు తెలుసుకునేందుకు ప్రయత్నించినా కూడా అమిత్ చెప్పలేకపోయాడు. కానీ అమ్మా నాన్నను చూస్తే గుర్తుపడతానని చెప్పేవాడు. దీంతో మానసిక స్థితి బాగోలేదా అని పోలీసులు అనుమానించారు. చివరకు చదువుకుంటే బాగుపడతాడని అనాథాశ్రమంలో చేర్పించారు. ఢిల్లీలోని అనాథాశ్రమంలో 10వ తరగతి వరకు చదువుకున్నాడు. కానీ అమ్మ మొహం నిత్యం గుర్తొచ్చేది, నాన్న కూడా గుర్తొచ్చేవాడు. కానీ ఏ ఊళ్ళో ఉన్నారో మాత్రం గుర్తు చెప్పలేకపోయేవాడు. అమ్మను చాక్లెట్ కోసం వేధించిన విషయం గుర్తుకుంది. అమ్మ కొట్టిన విషయం కూడా గుర్తుంది. కానీ ఏ ఊరో మాత్రం చెప్పలేకపోయాడు. చెప్పింది ఒకటే, ఉత్తరప్రదేశ్ అని. అది మాత్రమే తెలుసు. అలా అమ్మా నాన్న జ్ఞాపకాలతో ముందుకు సాగాడు. 18 ఏళ్ల వయసుకు వచ్చేసరికి +2 పాస్ అయ్యాడు. కానీ వయసు పెరగడంతో బయటకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక మంచి వ్యక్తిత్వం ఉండడంతో అమిత్కు గజియాబాద్లోని అనాథ పిల్లల షెల్టర్లో ఉద్యోగం ఇప్పించారు అధికారులు. బుద్ధిగా పనిచేయాలని చెప్పారు. అలా అందులో పనిచేసుకుంటూ కాలం వెళ్లదీస్తూ ఉన్నాడు. అయితే చిన్న పిల్లల అక్రమ రవాణా నిరోధక శాఖ ఇన్స్పెక్టర్ రాజేష్ అక్కడకు తరచూ వస్తూ ఉండేవారు. ఆయన కేసులను విచారిస్తూ పిల్లల తల్లిదండ్రులను వెతికేందుకు వచ్చి ఎంక్వైరీ చేసేవారు. కొత్త వారిని కూడా తీసుకొచ్చి వారి బాగోగులను చూసేవారు ఆయన.
ఆ క్రమంలోనే రెగ్యులర్ గా వస్తూ ఉండడంతో రాజేష్ తో మంచి చనువు ఏర్పడింది. దీంతో తన కథ మొత్తం చెప్పాడు అమిత్. అది విన్న రాజేష్ చలించిపోయాడు. అమ్మ వేరే పెళ్లి చేసుకున్న తర్వాత నాన్న తనను తీసుకొచ్చాడు. ఆ తర్వాత ముంబై వెళ్ళాను. నాకు ఎలా వెళ్ళానో కూడా తెలియదు. కిడ్నాప్ చేశారా లేదంటే నేనే మిస్ అయ్యానా అనే గుర్తులేదన్నాడు. దీంతో నీకు నేను సాయం చేస్తానని చెప్పాడు రాజేష్. ఏవైనా గుర్తులు చెప్పమన్నాడు. నా గ్రామం పేరు బాలా పేరుతో మొదలవుతుందని చెప్పాడు అమిత్. దీంతో యూపీలోని బాలా పేరుతో ఉన్న గ్రామాలన్నింటినీ కూడా తన అధికారులతో కలిసి వెతికాడు. బాలా చౌక్ అనే గ్రామం ఉందని తెలుసుకుని వెతికారు ఇన్స్పెక్టర్ రాజేష్. అంతేకాదు, ఆ ప్రాంతంలోని అధికారులందరికీ అమిత్ సమాచారం పంపించారు. అయితే తమ గ్రామంలో బెల్లం తయారు చేసే చిన్న కంపెనీ ఉంది, అక్కడ తాను బెల్లం తెచ్చుకుని తిన్నాను, మా అమ్మ తెచ్చిపెట్టిందన్నాడు. బెల్లం తయారీ కంపెనీలను వెతికినా కూడా అమిత్ తల్లిదండ్రుల ఆచూకీ తెలియలేదు. కానీ తల్లి గ్రామం ఆనవాళ్లే ఎక్కువగా చెప్పాడు అమిత్. ఎందుకంటే తన తల్లి భర్తతో విడిపోయాక తల్లితోనే గడిపాడు. ఇవన్నీ తెలుసుకున్న రాజేష్ పెద్ద యుద్ధమే చేశారు. 7 ఏళ్ల వయసులో ఉన్న అబ్బాయి తప్పిపోయిన గ్రామాలు ఏమైనా ఉన్నాయా అంటూ ఒక్కో జిల్లాలో వెతికారాయన. కానీ అమిత్ మాట తీరును బట్టి ముజఫర్ నగర్ జిల్లా కావచ్చని చీకట్లో బాణం వేశారు రాజేష్. ఆ జిల్లాలోని గ్రామ శాఖ అధికారుల ద్వారా మిస్ అయిన పిల్లల ఆచూకీ తెలుసుకున్నారు. పాత రిజిస్టర్లను తెప్పించుకున్నారు. ఆయన తన డ్యూటీకి సెలవు పెట్టి మరీ చాలా రోజులు ప్రయత్నించారు. ఇక డ్యూటీ చేస్తున్నా సరే అమిత్ను ఎలాగైనా సరే తల్లిదండ్రుల దగ్గరకు చేర్చాలనుకున్నారు ఆయన. పేరు తెలుసు, రాష్ట్రము తెలుసు, అలాంటి కుర్రాడిని అనాథగా బతకనివ్వద్దని రాజేష్ సంకల్పించారు. ఓ రోజు అది ఫలించింది. గామావతి అనే గ్రామంలో ఓ కుర్రాడు తప్పిపోయినట్లు సునీతాదేవి అనే మహిళ చెప్పిందని రాజేష్ కు సమాచారం అందింది. సరిగ్గా 7 ఏళ్ల వయసులో మిస్ అయ్యాడని, నేను ఏడాది పాటు పోలీస్ స్టేషన్లు తిరిగాను, బాధ్యతలేని నా భర్త వల్ల నా బంగారు కొండ తప్పిపోయాడు, నేను జిల్లా ఎస్పీకి కూడా నాడు ఫిర్యాదు చేశాను, కానీ నా బిడ్డ దొరకలేదని ఏడ్చిందని రాజేష్కు ఆ ప్రాంత అధికారి ఫోన్ చేసి చెప్పారు. అంతే, అమిత్కు సంబంధించిన పుట్టుమచ్చల నుంచి రూపురేఖల వరకు అన్ని వివరాలు తీసుకున్నారు. అంతేకాదు, ఢిల్లీ అనాథాశ్రమం నుంచి చిన్ననాటి అమిత్ ఫోటోను కూడా సంపాదించారు ఆయన. ఆ వివరాలతో గామావతి గ్రామానికి వెళ్లిపోయారు. అక్కడ సునీతాదేవి అడ్రస్ తెలుసుకుని, మీ అబ్బాయి మా దగ్గర ఉన్నాడని నా అనుమానం, ఏవైనా గుర్తులు చెబుతారా అని అడిగారు. ఎడమ పాదం కింద పెద్ద పుట్టుమచ్చ ఉంది, మెడపైన కూడా పుట్టుమచ్చ ఉందని చెప్పారు ఆమె. అయితే అప్పుడే 20 మంది చిన్నపిల్లల ఫోటోలతో సునీతాదేవి ముందుంచారాయన. వీరిలో మీ కొడుకు ఉన్నాడేమో చూడమని అడిగారు. సరిగ్గా తన కొడుకును గుర్తించింది తల్లి. ఎంతైనా కన్నపేగు కదా, కానీ 7 ఏళ్ల పాటు పెంచిన కొడుకును మరిచిపోతుందా? సరిగ్గా సునీతాదేవి తన కొడుకు ఫోటోను గుర్తించి బోరుమంది. ఓదార్చిన ఆయన మే 19వ తేదీన మీ అబ్బాయిని తీసుకుని వస్తానని చెప్పారు. నా కొడుకు ఇంకా బతికున్నాడా అని ఆమె ఆశ్చర్యపోయారు. ఎవరు కూడా ఇన్స్పెక్టర్ రాజేష్ మాటలు నమ్మలేదు. కానీ ఆయన నిజమని అమిత్ కుమార్ కథంతా చెప్పారు. తన ఫోన్లోని అమిత్ ఫోటోను చూపించడంతో ఆ తల్లి సంతోషం అంతా ఇంత కాదు. ఫోన్లోని ఫోటోను తనివితీరా ముద్దాడిందామె. రాజేష్ కాళ్ల మీద పడింది. నా బిడ్డను నాకు తొందరగా చూపించమన్నారు. కానీ దానికి చాలా సమయం పడుతుందమ్మా, ఉన్నతాధికారుల సమయం తీసుకోవాలి కదా అన్నారు. మీరే తల్లిని నిరూపించాలి, ఎంతైనా అతను అనాథ కదా, నేను అధికారికంగా ధృవీకరించాలి కాబట్టి ఓ వారం సమయం పడుతుందన్నారు. ఆ సమయం కోసం ఆ తల్లి ఎంతో ఎదురు చూసింది. రూల్స్ కఠినంగా ఉండడంతో తాను సొంతంగా ఫోన్లో మాట్లాడించలేకపోయారు. మరోసారి స్థానిక అధికారులు ఎంక్వైరీ చేసి అమిత్ అనాథగా పెరిగిన వ్యక్తి సునీతాదేవి కొడుకని అధికారులు సర్టిఫికెట్ ఇచ్చారు. ఆ తర్వాత మే 19న స్వయంగా రాజేష్ ఆ గ్రామానికి అమిత్ను తీసుకురావాలన్నారు. కానీ వేరే డ్యూటీ పడడంతో రాలేదు. కానీ ఇతర అధికారులతో అక్కడికి అమిత్ను పంపించారు. మొదటిసారి 22 ఏళ్ల తర్వాత తన తల్లి సునీతను కలుసుకున్నాడు అమిత్. దూరంగానే తన తల్లిని గుర్తించాడు. సునీత 29 ఏళ్ల వయసులో ఉన్న తన కొడుకును చూస్తూ ఉండిపోయింది. వెళ్ళగానే తల్లి కాళ్ల మీద పడి గట్టిగా ఏడ్చి ఆ తర్వాత అమ్మను హత్తుకున్నాడు. అమ్మ అమ్మ అంటూ ఏడ్చాడు. తల్లి కూడా తన కొడుకుని ఇష్టంగా ముద్దు పెట్టుకుని కన్నీటి పర్యంతమయ్యింది. ఆ దేవుడే నా బిడ్డను తీసుకొచ్చాడని మురిసిపోయింది. గ్రామమంతా అమిత్ను చూసేందుకు వచ్చారు. ఈ విషయం తెలిసి మీడియా మొత్తం చేరుకుంది. నేను ప్రతిరోజు నా కొడుకును తలుచుకున్నాను. ఏడాది పాటు ప్రతి పోలీస్ స్టేషన్ మెట్లెక్కాను. కానీ ఎవరూ సాయం చేయలేదు. నా దగ్గరుంటే నా కొడుకు తప్పిపోయేవాడు కాదు. నేను వేరే పెళ్లి చేసుకున్నానని బలవంతంగా అమిత్ను నా మొదటి భర్త తీసుకెళ్లాడు. నా కొడుకు నా దగ్గరే ఉంటాడని తీసుకెళ్లిన 4 రోజులకే తప్పిపోయాడని నా దగ్గరకు వచ్చి చెప్పాడని కన్నీటి పర్యంతమైంది తల్లి. నా భర్త చేసిన తప్పిదమే నా బిడ్డను దూరం చేసింది. ఇన్నాళ్లకు నా కొడుకు వచ్చాడని సంబరపడింది ఆ తల్లి. ఇటు అమిత్ మాత్రం నేను ఇలా నా తల్లిని కలుసుకోవడానికి గల కారణం రాజేష్ సార్. ఆయన 6 నెలలు నిద్రలేని రాత్రులు గడిపి నా కోసం ప్రయాణం చేశారు. నెల రోజులు సెలవు పెట్టి మరీ వెతికారు. ఆ తర్వాత కూడా ప్రతి జిల్లా అధికారికి ఫోన్ చేసి వెతికారు. ఆ సారు పుణ్యం వల్లే నా తల్లిని నేను కలిశానని చెప్పాడు అమిత్. అయితే అమ్మ ఇంకా పేదరికంలోనే ఉంది. అది నన్ను బాధించింది. సరైన ఇల్లు లేదు. నాకు తమ్ముడు కూడా ఉన్నాడని తెలిసింది. నా తమ్ముడు చిన్నవాడు, చదువుకుంటున్నాడు. మా నాన్న వృద్ధాప్యంలో ఉన్నాడు. మా అమ్మకు మంచి ఇల్లు కట్టిస్తాను. నాకు వయసు పెరిగింది కదా, ఇప్పుడు అమ్మ నాన్న తమ్ముడు ఉన్నారు. పెళ్లి చేసుకుంటాను. నాకంటూ ఓ మంచి జీవితం గడుపుతాను. మంచి ఇల్లు కట్టిన తర్వాతే పెళ్లి చేసుకుంటానన్నాడు. నా దగ్గర కొంత డబ్బుంది. కష్టపడి ఇంకా సంపాదించి మరో ఏడాదిలో ఇల్లు కట్టి అమ్మకు కానుకగా ఇస్తాను. నా ఈ జీవితానికి మలుపు రాజేష్ సార్. ఆయన ఎన్నో వేల రూపాయలు ఖర్చు పెట్టారు. నాకు చిన్నప్పటి నుంచి దేవుడంటే కోపం. నాకు ఈనాటి నుంచి రాజేష్ సార్ మాత్రమే దేవుడు. అమ్మను తీసుకెళ్లి కలుస్తాను. అనాథ పిల్లలనే మాట వింటేనే ఆ సార్ బాధపడతారు. అలాంటి అధికారుల వల్లే చాలా మంది పిల్లలు తమ వారిని కలుస్తున్నారు. ఆ సార్ నాకు నిజమైన దేవుడంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు అమిత్. తన జీవితం మొత్తం అమ్మా నాన్న కోసమే ఎదురు చూశాను. వారిని కలుసుకోవాలన్న తపన తప్ప నాకు జీవితాశయం ఏమీ లేదు. అమ్మ అనే పిలుపు అనాథాశ్రమంలో ఉన్న ప్రతి పిల్లాడికి గొప్పనైంది. నాన్న అనే పదం వింటేనే పులకరించిపోతారు. నేను అలానే పెరిగాను. 22 ఏళ్ల తర్వాత అయినా మా అమ్మ దగ్గరకు వచ్చానని రాజేష్ సార్కి దండం పెడుతూ చెప్పాడు అమిత్. ఈ కథ ఇప్పుడు యూపీలో సెన్సేషనల్ వార్తగా మారింది. కథ సుఖాంతమైంది. మరి ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.